రైతు భరోసాకు సంబంధించి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పనుంది. సంక్రాంతి సందర్భంగా రైతు భరోసా నిధులు అయితే విడుదల చేసేందుకైతే ప్రభుత్వం సిద్ధమైనట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. అయితే మనం దీని గురించి మాట్లాడుకున్నట్టయితే గత ప్రభుత్వంలో రైతు బంధు కింద ఎకరానికి 10,000 చొప్పున, అంటే సీజన్కి 5,000 చొప్పున ఎకరానికి 10,000 ఇచ్చేవారు. దాన్నే కాంగ్రెస్ వాళ్ళు రైతు భరోసాగా మార్చి అయితే ఎకరానికి 15,000 ఇస్తామని చెప్పేసి అయితే ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారు. దాని ప్రకారమే ఇవ్వాలని నిర్ణయించారు. అయితే గతంలో రైతు బంధు వ్యవసాయం చేసిన వారికి, చేయని వారికి, అలాగే సాగు చేసినా చేయకున్నా భూమి ఉంటే చాలు రైతు బంధు నిధులు అయితే విడుదల చేసింది. అయితే ఈసారి మాత్రం కేవలం సాగు చేసే భూమికి మాత్రమే రైతు బంధు ఇవ్వాలని, సాగు చేసే వారికి మాత్రమే రైతు బంధు ఇవ్వాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ నిర్ణయించిన నేపథ్యంలో అయితే ప్రజా అభిప్రాయ సేకరణ చేసింది. జిల్లాలు తిరుగుతూ రైతుల నుంచి అభిప్రాయం తీసుకున్నారు. అలాగే దీని గురించి కేబినెట్ సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేశారు. ఈ సబ్ కమిటీ కూడా అన్ని అభిప్రాయాలు సేకరించి ఒక నివేదికను అయితే రూపొందించింది. త్వరలో ఈ నివేదికను ప్రభుత్వానికి సమర్పించనున్నారు. ఈ నివేదికపై కేబినెట్లో చర్చించి ఆ తర్వాత అసెంబ్లీలో కూడా చర్చించి దీనిపై ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. రైతు భరోసాకు సంబంధించి మార్గదర్శకాలు కూడా విడుదల చేస్తారు. ఆ తర్వాత సంక్రాంతికి అయితే రైతుల అకౌంట్లో ఏసంకి సంబంధించి అయితే 7,500 జమ చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు వార్తలు వస్తుంది. ఏమైనా కూడా రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే 15,000 ఇవ్వాలి సంవత్సరానికి, అంటే వర్షాకాలం అలాగే ఏసంకి సంబంధించి. అయితే వర్షాకాలం పూర్తయింది, ఇంకా ఏసంగి మొదలవుతున్న సందర్భంలో కూడా ఇంకా రైతు భరోసా రాకపోవడంతో అయితే రైతులు అయితే ఆందోళనగా ఉన్నారు. ఈ నేపథ్యంలో అయితే సంక్రాంతికి అయితే ఒక సీజన్కు సంబంధించి 7,500 ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లయితే మనకు సమాచారం అందుతుంది.